This is botanical garden near A M B mall, Gachibowli road, హైదరాబాద్లో ఉంది. ఉదయమే ప్రశాంతంగా కారులో వచ్చాను. ఇదిగో లోనకి వెళ్ళి హ్యాపీగా వాకింగ్ చేసి వచ్చాను. వచ్చేటప్పటికి కారు స్టార్ట్ అవ్వలేదు అంటే తిరుగు ప్రయాణంలో. If the matter is small, if it is not understood, the tension is big. Good morning all of you. ఈరోజు ఉదయం బొటానికల్ గార్డెన్కి వచ్చాను. కార్ని దాని ఆపోజిట్గా ఉన్నటువంటి పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ చేసి నేను వాకింగ్ చేసి వచ్చాను. వాకింగ్ చేసి వచ్చి కార్లో కూర్చొని ఆన్ చేస్తే స్టార్ట్ అవటంలా. ఎందుకు స్టార్ట్ అవటంలా? ట్రై చేస్తే స్టార్ట్ అవటంలా. ఏమై ఉంటుందా అని ఆలో ఆలోచించా. సో ఏమీ అర్థం కాలేదు, స్టార్ట్ అయితే అవటం లేదు. సరే, లాక్ చేసి ఇంటికి వెళ్ళిపోయి కియా షోరూమ్కి ఆన్లైన్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు మెకానిక్ వచ్చారు. చూసి బోనెట్ ఓపెన్ చేసి చెక్ చేసి కూడా ఒక మీటర్ తెచ్చారు. అది పెట్టి చూశారు. అది తీసేసి ఈ బోనెట్ని క్లోజ్ చేశారు. కీ పెట్టి ఆన్ చేశారు. ఆన్ చేస్తే ఆన్ అయింది. ఓకే అండి, ఆన్ అయింది. ఫార్టీ మినిట్ ఇలా ఆన్లో ఉంచి లాక్ చేసుకోండి, లేదా కార్డు తీసుకెళ్ళండి. ఫార్టీ మినిట్ మాత్రం ఇంజన్ ఆన్లో ఉండాలి, తర్వాత మీ ఇష్టం అని చెప్పారు. నేను అడిగాను ఎందుకు స్టార్ట్ అవ్వలేదు అంటే బ్యాటరీ డౌన్ అవ్వటం కరెక్టే, ఎందుకు జరిగింది? బహుశా నిన్న డోర్ లాక్ సరిగా పడకపోవచ్చు, ఏదో ఒక డోర్ ఓపెన్లో ఉండి ఉండొచ్చు. ఆ టైంలో లైట్స్ ఆటో మోడ్లో ఉన్నట్టయితే ఆటోమేటికల్లీ బ్యాటరీ డౌన్ అవుతుంది. అదే జరిగి ఉంటుంది. So no problem, forty minute engine ఆన్లో ఉంచి కారు తీసుకెళ్ళండి అని చెప్పి వెళ్ళారు. ఈ సూచన ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. కార్ లైట్స్ ఆటో మోడ్లో ఉన్నప్పుడు డోర్ ఏమైనా ఓపెన్లో ఉంటే, లాక్ అవ్వకపోతే, లాక్ అయిందని చెప్పేసి పని ఒత్తిడిలో వెళ్ళిపోతాం, కానీ లాక్ అవ్వలేదు, బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది. అలాంటప్పుడే ఇలాంటి సమస్య వస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి అని చెప్పి వెళ్ళారు.
అది విషయం. విషయం చిన్నదే, కానీ ఇంజన్ స్టార్ట్ అవ్వకపోతే ఉంటుంది మ్యాటర్ పెద్దది. అదే జరిగింది. Thank you, thank you viewing this channel.